ఓం శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర ముప్పది ఏడవ అధ్యాయము. హేమాడ్ పంతు ఈ అధ్యాయంలో కొన్ని వేదాంత విషయములు ప్రస్తావించిన పిమ్మట చావడి ఉత్సవము గురించి వర్ణించుచున్నాడు. శ్రీ సాయి జీవితము మిగుల పావనమైనది. వారి నిత్యకృత్యములు ధన్యములు. వారి పద్ధతులు, చర్యలు వర్ణింపగలవి కానివి. కొన్ని సమయములందు వారు బ్రహ్మానందంతో మైమర్చేటివారు. మరికొన్ని సమయములందు ఆత్మజ్ఞానంతో తృప్తి పొందేటివారు. ఒక్కొక్కప్పుడు పనులన్నీ నెరవేర్చుతూ ఎట్టి సంబంధము లేనట్లుండేటివారు. ఒక్కొక్కప్పుడు ఏమీ చేయనట్లు కనిపించినప్పటికీ గాను వారు సోమరి గాని నిద్రితులు గాని కనిపించేటివారు కారు. వారు ఎల్లప్పుడూ ఆత్మానుసంధానం చేసేటివారు. వారు సముద్రం వలె శాంతంతో తోక ఉన్నట్లు కనిపించినను వారి గాంభీర్యము లోతు కనుగొనరానిది. వర్ణనాతీతమైన వారి నైజము వర్ణింపగలవారెవరు? పురుషులను అన్నదమ్ముల వలె, స్త్రీలను అక్కచెల్లెళ్ళ వలె, తల్లుల వలె చూసుకునేటివారు. వారి శాశ్వత లిఖిత బ్రహ్మచర్యము అంద అందరెరిగినదే. వారి సాంగత్యము మనకు కలిగిన జ్ఞానము మనము మరణించే వరకు నిలుచుగాక. ఎల్లప్పుడూ హృదయపూర్వకమగు భక్తితో వారి పాదములకు సేవ చేసెదముగాక. వారిని జీవకోటి అందు చూసెదముగాక. వారి నామము నెల్లప్పుడూ ప్రేమించెదముగాక. వేదాంత సంబంధమైన దీర్ఘ ఉపన్యాసము చేసిన పిమ్మట హేమాడ్ పంతు చావడి ఉత్సవమును వర్ణించుటకు మొదలెడెను. చావడి ఉత్సవము బాబా శయనశాలలకు ఇదివరకే వర్ణించితిని. వారు ఒకనాడు మసీదులోను ఇంకొకనాడు చావడిలోను నిద్రించుచుండిరి. మసీదుకు దగ్గరలోనే చావడి రెండు గదులతో నుండేది. బాబా మహాసమాధి చెందే వరకు ఒకరోజు మసీదులో ఇంకొక రోజు చావడిలో నిద్రించుచుండిరి. పంతొమ్మిది వందల తొమ్మిది డిసెంబర్ పదో తేదీ నుండి చావడిలో భక్తులు పూజాహారతులు జరప మొదలెడిరి. వారి కటాక్షంచే దీనినే ఇప్పుడు వర్ణింతుము. చావడిలో నిద్రించు సమయం రాగా భక్తులు మసీదులో గుమికూడి కొంతసేపు మండపంలో భజన చేసేటివారు. భజన బృందము వెనుక రథము, కుడివైపు తులసి బృందావనమును, ముందర బాబా వీని మధ్య భజన జరుగుతుండెను. భజన యందు ప్రీతిగల పురుషులు స్త్రీలు సరి అయిన కాలమునకు వచ్చుచుండిరి. కొందరు తాళములు, చిరుతలు, మృదంగము, కంజీర, మద్దెలు పట్టుకొని భజన చేయుచుండేవారు. సు సుదండు రాయి వలె సాయిబాబా భక్తులందరినీ తమ వద్దకు ఈడ్చుకునేటివారు. బయట బహిరంగ స్థలములలో కొందరు దివిటీలు సరిచేస్తుండిరి, కొందరు పల్లకిని అలంకరించుతుండిరి, కొందరు బెత్తముల చేత ధరించి శ్రీ సాయినాథ మహారాజుకి జై అని కేకలు వేయుచుండిరి. మసీదు మూలలు తోరణములతో అలంకరించుతుండిరి. మసీదు చుట్టూ దీపములు వరుసలు కాంతిని వెదజల్లుచుండెను. బాబా గుర్రము శ్యామకర్ణ సచ్చితమై బయట నిలుచుండెను. అప్పుడు తాత్యా పటేల్ కొంతమందిని వెంటబెట్టుకుని వచ్చి బాబాను సిద్ధముగా నుండమని చెప్పేటివాడు. బాబా నిశ్చలముగా కూర్చునేటివారు. తాత్యా పటేల్ వచ్చి బాబా చంకలో చేయి వేసి లేవనెత్తుచుండెను. తాత్యా బాబాను మామా అని పిలిచేటివారు. నిజంగా వారి బాంధవ్యము మిక్కిలి సన్నిహితమైనది. బాబా శరీరంపై మామూలు కఫాని వేసుకుని చంకలో సటక పెట్టుకుని చిలుమున పొగాకును తీసుకొని పైన ఉత్తరీయమును వేసుకొని బయలుదేరుటకు సిద్ధపడుచుండిరి. పిమ్మట బాబా తన కుడిపాదము బొటనవేలుతో ధూనిలోని కట్టెలను ముందుకు తోసి కుడి చేతిలోని మండుచున్న దీపమును నార్పి చావడికి బయలుదేరేటివారు. అన్ని వాయిద్యములు మ్రోగేటివి. బదబ మందు సామానులు అనేక రకాల రంగులు ప్రదర్శించుచు కాలేటివి. పురుషులు స్త్రీలు బాబా నామమును పాడుచు మృదంగ వీణను సహాయముతో భజన చేయుచు ఉత్సవంలో నడుపు నడుచుచుండిరి. కొందరు సంత సంతాసంతో సంతోషంతో నాట్యమాడుచుండ్రి. కొందరు జెండాలను చేత పట్టుకొనుచుండిరి. బాబా మసీదు మెట్లపైకి రాగా బల్దూరు శ్రీ సాయినాథ్ మహారాజుకి జై అని కేకలు పెట్టుచుండిరి. బాబా ఇరుపక్కల చామరములు మొదలగునవి పట్టుకొని విసురుచుండిరి. మార్గమంతయు అడుగులకు మడుగులు పరిచేడువారు. వానిపై బాబా భక్తుల కేకలతో నడిచేటివారు. తాత్యా ఎడమ చేతిని, మహల్సాపతి కుడి చేతిని, బాబు సాహెబ్ జోగ్ శిరస్సుపై ఛత్రమును పట్టుకునేటివారు. ఈ ప్రకారంగా బాబా చావడికి ప్రయాణమగుచుండెను. బాగుగాను పూర్తిగాను నలంకరించిన ఎర్రగుర్రము శ్యామ్కర్ణ దారి తీచుండు తీయచుండెను. దాని వెనుకల పాడేటివారు, భజన చేయువారు, వాయిద్యములు మ్రోగించువారు, భక్తుల సమూహముండుండేది. వారి నామస్మరణతోనూ బాబా నామస్మరణతోనూ ఆకాశం బద్దలగుట మారుమ్రోగుచుండెను. ఈ మాదిరిగా శోభయాత్ర మసీదు మూల చేరేసరికి ఉత్సవంలో పాల్గొన్న వారందరూ ఆనందించుచుండిరి. ఈ మూలకు వచ్చేసరికి బాబా చావడి వైపు ముఖము పెట్టి నిలిచి ఒక్క విచిత్రమైన ప్రకాశంతో వెలుగేటివారు. వారి ముఖం ఉదయ సంధ్య వలె లేదా బాలభానుని వలె ప్రకాశించుచుండెను. అచట బాబా ఉత్తరం వైపు ముఖం పెట్టి కేంద్రీకరించిన మనసుతో నిల నిలబడేటివారు. వారెవ్వరినో పిలిచినట్టు నట్టును కనిపించేటిది. సమస్త వాయిద్యములు మ్రోగుచున్నప్పుడు బాబా తన కుడి చేతిని కిందికి మీదికి ఆడించేటివారు. అట్టి సమయంన కాకాసాహెబ్ దీక్షిత్కు ముందు వచ్చి ఒక వెండి పళ్ళెంతో పువ్వులు, గులాబీ పొడిని తీసుకుని బాబాపై పెక్కుసార్లు చల్లుచుండెను. అట్టి సమయమందు సంగీత వాయిద్యములు వాని శక్తి కొలది ధ్వనించుచుండెను. బాబా ముఖం స్థిరమైన ద్విగు ద్విగుణీకృత ప్రకాశంతోనూ సౌందర్యతోడును మాటలు సౌందర్యతోనూ వెలుగుచుండెను. అందరు ఈ ప్రకాశంను మనసారా గ్రోలుచుండిరి. ఈ అదృశ్యమును ఆ శోభను వర్ణించుటకు మాటలు చాలవు. ఒక్కొక్కప్పుడు ఆనందమును భరించలేక మహల్సాపతి దేవత ఆవేశించిన వాని వలె నృత్యం చేయువాడు. కాని బాబా యొక్క ధ్యానమే మాత్రమే చెదరక ఉండింది. చేతిలో లాంతరు పట్టుకొని తాత్యా పటేల్ బాబాకు ఎడమ పక్క నడుచుచుండెను. భక్త మహల్సాపతి కుడివైపు నడుచుతూ బాబా సెల్ల ఉంచుచూ పట్టుకునేటివారు. ఆ ఉత్సవం ఎంతో రమణీయంగా ఉండేది. వారి భక్తి చెప్పల చెప్పన కానిది. ఈ పల్లకి ఉత్సవమును చూచుటకు పురుషులు, స్త్రీలు, ధనికులు, పేదవారు గుమిగూడుచుండిరి. బాబా నెమ్మదిగా నడుచుచుండెను. ప్రేమ భక్తులతో భక్తమండలి బాబా ఇరుపక్కల నడుచు ఇరుపక్కల నడుచుచుండేటివారు. వాతావరణమంతయు ఆనందపూర్వమైన ఉండగా శోభయాత్ర చావడి చేరుచుండెను. ఆ దృశ్యము ఆ కాలము గడిచిపోయినవి. ప్రస్తుతము గాని ఇక ముందు గాని ఆ దృశ్యము గానలేము. అయినను ఆ దృశ్యమును జ్ఞప్తికి తెచ్చుకుని భావన చేసినచో మనసుకు శాంతి తృప్తి కలుగును. చావడి బావుగా అలంకరించుచుండిరి. దానిని తెల్లని పైకప్పుతోనూ నిలువుటద్దములతోనూ అనేక రంగుల దీపములతోనూ వ్రేలాడగట్టిన గాజు బుడ్డిలతోనూ అలంకరించుచుండిరి. చావడి చేరగానే తాత్యా ముందు ప్రవేశించి ఒక ఆసనము వేసి బాలిసును ఉంచి బాబాను కూర్చుండబెట్టి మంచి మంగళ మంచి అంగరక తొడిగినట్లు పిమ్మట భక్తులు బాబాను వెయ్యి విధముల పూజించుచుండిరి. బాబా తలపై తురాయి కిటా కిరీటమును పెట్టి పువ్వులు మాలలు వేసి మెడలో నగలు వేయుచుండిరి. ముఖమునకు కస్తూరి నామమును మధ్యను బొట్టును పెట్టి మనస్ఫూర్తిగా బాబా వైపు హృదయ ఆనందకరంగా చూసేటివారు. తలపై కిరీటము అప్పుడప్పుడు తీయుచుండేటివారు. లేనిచో బాబా దానిని విసిరి వేయుచున్నదని వారికి భయము. బాబా వారి అంతరంగమును గ్రహించి వారి కోరికలు లొంగి ఉండేటివారు. వారు చెయ్యు దానికి అభ్యంతర పెట్టువారు కాదు. ఈ అలంకారంతో బాబా మిక్కిలి సుందరంగా కనిపించుచుండేటిరి. నానాసాహెబ్ నిమోన్కర్ గిర్రున తిరుగు కుచ్చుల ఛత్రములు పట్టుకునిచుండెను. బాబాసాహెబ్ జోగ్ యొక్క వెండి పళ్ళెంతో బాబా పాదములు కడిగి ఆర్ఘ్యపాద్యములు నర్పించి చేతులకు గంధము పూసి తాంబూలం నిచ్చుచుండెను. బాబా గద్దెపై కూర్చొని ఉండగా తాత్యా మొదలగు భక్తులు వారి పాదములకు నమస్కరించుచుండిరి. బాలిసుపై ఆనుకొని బాబా కూర్చొని ఉండగా భక్తులు ఇరువైపుల చామరములతోనూ విసనకర్రలతోనూ విసురుచుండిరి. అప్పుడు శ్యామ్ చిలుమును తయారు చేసి తాత్యాకివ్వగా అతడొక పీ పీల్చి పీల్చి బాబా కిచ్చుచుండెను. బాబా పీల్చిన పిమ్మట భక్త మహల్సకిచ్చేటివారు. తదుపరి ఇతరులకు లభించుచుండెను. జడమాగు చిలుము ధన్యమైనది. మొట్టమొదటి అది అనేక తప పరీక్షలకు కాగవలసి వచ్చెను. కుమ్మరిలు దానిని త్రొక్కుట, ఎండలో ఆరబెట్టుట, నిప్పులో కాల్చుట వంటివి సహించి తుదకు అది బాబా ముద్దుకు హస్తస్పర్శకు నోచుకున్నది. ఆ ఉత్సవం పూర్తి అయిన పిమ్మట భక్తులు పూలదండలు బాబా మెడలో వేసేటివారు. వాసన చూచుటకు పువ్వుల గుత్తులను చేతికిచ్చేవారు. బాబా నిర్మోహంగా అభిమాన రాహిత్యముల అవతారమగుటచే ఆ అలంకారములను గాని మర్యాదలను గాని లెక్క పెట్టేవారు కాదు. భక్తులందు గల అనురాగంచే వారి సంతృష్టి కొరకు వారి ఇష్టానుసారం చేయుటకు ఒప్పుకునిచుండిరి. ఆఖరుకు బాబా సాహెబ్ జోగ్ సర్వ లాంఛనములతో హారతినిచ్చువాడు. హారతి సమయంన బాజా భజంత్రీల మేళతాళములు స్వేచ్ఛగా వాయించువారు. హారతి ముగిసిన పిమ్మట భక్తులు ఆశీర్వాదం పొంది బాబాకు నమస్కరించి ఒకరి తర్వాత ఒకరు తమ తమ ఇండ్లకు పోవుచుండిరి. చిలుము, అత్తరు, పన్నీరు సమర్పించిన పిమ్మట తాత్యా ఇంటికి పోవుటకు లేవగా బాబా ప్రేమతో అతనితో ఇట్లనెను, నన్ను కాపాడుము, నీకిష్టమున్నచో వెళ్ళుము, కాని రాత్రి ఒకసారి వచ్చి నా గురించి కనుగొనుచుండుము.
అట్లనే చేయుదుననుచు తాత్యా చావడి విడిచి గృహమునకు పోవుచుండెను. బాబా తన పరుపును తానే అమర్చుకొనువారు. యాభై అరవై దుప్పట్లను ఒకదానిపై ఇంకొకటి వేసి దానిపై నిద్రించువారు. మనము కూడా ఇప్పుడు కూడా విశ్రమించెదము. ఈ అధ్యాయమును ముగించక ముందు భక్తులకొక మనవి. ప్రతిరోజు రాత్రి నిద్రించుటకు ముందు సాయిబాబాను, వారి చావడి ఉత్సవమును జ్ఞప్తికి తెచ్చుకొనవలెను. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి. ముప్పది ఏడవ అధ్యాయం సంపూర్ణం.